హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు పుంటికూర boti చేస్తున్నా. చాలా రోజులైంది పుంటికూర boti వండుకోలేదని. ఇది మా షాపులోదే పుంటికూర కూడా మా షాప్లో నుంచి తెచ్చిన ఫ్రెష్గా చాలా బాగుంది. ఇప్పుడు boti ఎలా సాఫ్ చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు boti సాఫ్ చేస్తున్నా. మీకు మామూలుగా చూపిస్తున్నా, మొత్తం చూపిస్తే వీడియో పెద్దగా అయిపోతుంది. ఇది ఏదైతే boti ఇట్లా ఉందో ఇవన్నీ ఇట్లా చేదుకోవాలి. లోపల ఏమున్నా బయటకు వచ్చేస్తుంది. ఇవి ఇట్లా ఇదంతా లోపల ఉంటుంది. ఇదంతా ఇట్లా చేదుకోవాలి బాగా. ఇట్లా చుట్టుకోవాలి, చేతిలో ఏళ్ళకి ఇట్లా చుట్టుకోవాలి. ఇట్లా చుట్టుకొని ఇట్లా పోసుకుంటే ఇట్లా వస్తుంది. ఇది బాగా ఉప్పు ఉల్లిగడ్డ వేసి బాగా విసుకోవాలి. ఇది సిర్దాన్, సిర్దాన్ బాగుంటుంది, సిర్దాను మంచిదంట. ఇది కూడా ఉడుకు నీళ్ళు వేసి ఇదంతా సాఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక ఉడుకు నీళ్ళు పోస్తున్నా ఇలా. ఇది ఏంటంటే బొంత కదా, ఉడుకు నీళ్ళు పోసి ఇదంతా ఇట్లా ఉడుకు నీళ్ళు పోస్తే ఇదంతా ఇట్లా వెళ్ళిపోతుంది. ఉడుకు నీళ్ళలో సాఫ్ అయిపోతుంది. ఇది కొంతసేపు వేసి పెట్టేస్తే ఇట్లా వెళ్ళిపోతుంది. ఇట్లా ఇట్లా boti ఇట్లా అనుకోవాలి. ఇట్లా అనుకుంటే అంతా బయటకు వస్తుంది, క్లీన్గా అయిపోతుంది ఇట్లా తెల్లగా. ఇదంతా ఉడుకు నీళ్ళు పోస్తే సాఫ్గా అవుతుంది. ఇది కూడా మొత్తం ఇట్లా తీసేసుకోవాలి. నేను మొత్తం క్లీన్ చేసిన. ఇప్పుడు దాన్ని బాగా ఉల్లిగడ్డ వేసి మనం బాగా పిసుకోవాలి. ఇట్లా తెల్లగా మంచిగా అయితే పిసికి పిసికి చేసేసిన. ఇప్పుడైతే ఉల్లిగడ్డ వేస్తున్నా. ఇలా ఉల్లిగడ్డ వేసేసుకొని మంచిగా ఉల్లిగడ్డ అంతా ఉప్పు ఉల్లిగడ్డ వేసి బాగా పిసికేస్తే కసరంతా పోతుంది. ఇట్లా బాగా పిసుకోవాలి. పెద్ద గిన్నెలు వేస్తా.
పెద్ద గిన్నెలు వేస్తున్నాను. బాగా ఇట్లా విసుకుంటే కసరంతా బయటికి వెళ్ళిపోతుంది. ఖాళీ నేను బొంతకే నీళ్ళు వేసిన, ఉడుకు నీళ్ళు. ఈ బోటికి వేస్తే టేస్ట్ పోతుంది, మళ్ళీ ఏంటంటే అట్లా ఉన్నదంతా వెళ్ళిపోతుంది. మనం బోటీలు వేయొద్దు కానీ ఖాళీ ఇది బొంత ఏంటంటే ఈ బొంత తెల్లగా ఉంటందుకు ఇక ఇది బొంత గురించి నేను వేడి నీళ్ళు వేసిన. ఇది ఒక 2-3 సారి కడుక్కుంటా మంచిగా శుభ్రంగా. ఈరోజు ఇప్పుడే నల్లు వస్తుంది మాకు. నల్లు వస్తే మంచిగా boti కూడా శుభ్రంగా కడుక్కోవచ్చు. ఇట్లా 2-3 సారి కడుగుతా నేను. జాలి గిన్నెలు వేసేసుకుంటే అయిపోతుంది. boti అంతా నేను ఇలా కుక్కర్లో వేసిన, ఎందుకంటే 2-3 సీట్లు పెట్టాలి. ఇది కుండలా ఉడకది, చాలా టైం పడుతుంది. కొంచెం పసుపు వేసేసి నేనైతే ఇలా కుక్కర్లో అయితే ఉడకబెడుతున్నా. ధనియాలు, సాజీరా, పట్ట, ఇలాచి ఇవన్నీ వేసేసి ఈ ధనియాలు ఇట్లా అన్నీ వేయించుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద పుంటి కూర కూడా ఉడకబెట్టుకుంటున్నా. పుంటి కూర శుభ్రంగా కడిగి వాళ్ళు చేసి శుభ్రంగా కడిగిన ఒక 4 పచ్చిమిర్చి వేసిన. పుంటి కూర అయితే మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసేసిన boti అయితే ఇగో ఇట్లా ఉడికిపోయింది. వాటర్ కూడా ఎన్ని ఉన్నాయి చూడండి. వాటర్ మంచిగా 5-6 సీట్లు పెట్టిన. ఇప్పుడు మట్టి కుండ పెట్టుకుందాం. మట్టి కుండ పెట్టుకున్నా. ఇప్పుడు నూనె వేసిన, నూనె అయితే మసులుతుంది. అలా కొంచెం అంతా లవంగాలు కొన్ని ఇలాచీలు వేసిన. వేసి ఇందులోనే అల్లం వెల్లిగడ్డ కూడా వేసేస్తున్నా. ఒక 2 స్పూన్లు అల్లం వెల్లిగడ్డ వేసిన, ఎందుకంటే మనం boti ఇందులోనే వేసేస్తాం కాబట్టి అల్లం వెల్లిగడ్డ మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇట్లా పచ్చి వాసన అంతా పోవాలి. ఒక చెంచా పసుపు వేస్తున్నా. కారం అయితే ఒక 2-3 చెంచాలు వేసుకోవచ్చు. కారం వేసిన. ఇప్పుడు ఉప్పు కూడా వేసేస్తున్నా. ఉప్పు వేసేసి ఇవంతా మంచిగా మనం ఇట్లా కలిపేసుకోవాలి. తర్వాత ఏదైతే boti ఉందో అదంతా తీసి ఇందులో వేసేస్తున్నా నేను. ఇదంతా వేసేసి మొత్తం వేసేసి కలిపేసుకోవాలి. ఉప్పు కారం మంచిగా పట్టాలి. బోటిలో ఉన్న నీళ్ళు అవన్నీ ఇందులోనే వేసేసిన నేను. ఇప్పుడు ఒక 2-3 టమాటాలు కోసి టమాటాలు కూడా వేసేస్తున్నా. టమాటాలు వేస్తే కూడా బాగుంటుంది, టమాటాలు వేసుకోవాలి. ఇది ఒక 10-15 నిమిషాలు ఉడకనివ్వాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంచిగా boti ఉడుకుతుంది. ఇలా నేను గరం మసాలా, ధనియాలు పొడి చేసినాను కదా, అది వేసేస్తున్నా. ఒక చెంచా వేసిన. మంచిగా వేసి మసాలా అంతా ఉడకాలి కొంచెం.
ఉడికిన తర్వాత ఇప్పుడు మనం పుంటి కూర వేసేద్దాం. టమాటా కూడా మంచిగా ఉడికిపోయింది. నేను స్టవ్ చిన్నగా చేసిన, ఎందుకంటే ముందే మనం boti ఉడకబెట్టుకున్నాం కదా, చిన్న మంట మీద ఉడికిస్తున్నాను నేను. మిక్సీలో పుంటి కూర వేసిన ఉడకబెట్టిన కదా, ఒక్క ట్రిప్ కొంచెం ఇట్లా తిప్పుకొని వస్తా కొంచెం. ఇప్పుడు నేను పుంటి కూర ఏదైతే మిక్సీలో వేసినానో, ఇది మిక్సీలో వేసిన, ఇప్పుడు ఇది వేసేస్తున్నా నేను. ఎందుకంటే మిక్సీలో వేస్తే కొంచెం తిప్పుకుంటే బాగుంటుందని. మనం పప్పు గుత్తితో కూడా రుబ్బుకోవచ్చు వేరే దాంట్లో, కానీ నేనైతే ఇట్లా మిక్సీలో వేసేసిన, ఒక్క తిప్పు ఇట్లా తిప్పి తీసుకొచ్చిన. పుంటి కూర అయితే మొత్తం ఉడికిపోయింది ఇంట్లోనే బోటిలో. పుంటి కూర boti అయితే రెడీ, సూపర్గా ఉంది. ఈ boti తినాలని ఎన్ని రోజుల నుంచి చేయాలి, తేవాలి తేవాలి అని అనుకుంటున్నాను. టైంకి boti దొరకలేదు. boti దొరికినప్పుడు నాకు టైం ఉండలేదు. boti ఏంటంటే నాకు చాలా ఇష్టం, boti తలకాయ అవన్నీ చాలా ఇష్టం. మన తెలంగాణ వాళ్ళు మంచిగా తింటాం ఈ boti తలకాయ కాళ్ళు ఇవన్నీ. ఇప్పుడు తిని చూద్దాం, సూపర్గా ఉంది. ఇప్పుడు boti అయితే అన్నం వేసేసుకున్నా, గరం గరం అన్నం boti. ఇప్పుడైతే అన్నం వేసేసిన, ఎంత బాగుంది, కలర్ఫుల్గా కూడా ఉంది boti, చాలా బాగుంది. ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయినాయి, ఎందుకంటే కుక్కర్లో వేసినాం కదా, కుండలో చాలాసేపు అవుతుంది అని చెప్పి. ఇప్పుడు తిందాం, ఇది ఎట్లా ఉందో. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. సూపర్. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. చాలా కష్టపడ్డా boti ఏంటంటే మనం సాఫ్ చేస్తాం, చాలా టైం పడుతుంది. నేను మొత్తం వీడియో పెట్టలేదు, అది అంటే మధ్య మధ్యలో కట్ చేసిందే పెట్టినా నేను boti. ఒకరోజు మొత్తం boti ఎంత ఎలా సాఫ్ చేయాలో అది మొత్తం కట్ బోటీదే పెడతాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.